నమస్కారాలు. గొంటి గిరిధర్, పూర్వ రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్. రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయ సంఘాలన్నీ ఐక్యమై ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక పేరిట మే ఇరవై ఒకటిన రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాల జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాలను ముట్టడి చేయాలని, అదేవిధంగా మే ఇరవై మూడున రాష్ట్ర విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ముట్టడి చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం అనేది ప్రతి ఉపాధ్యాయుడు గమనిస్తూ ఉన్నాడు. దాన్ని విజయవంతం చేయడానికి సిద్ధమైన నేపథ్యంలో ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ పోరాటాలకి ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం తెలుగు రాష్ట్రం, తెలుగు మాట్లాడే రాష్ట్రం, తెలుగు భాష కలిగిన రాష్ట్రం. తెలుగు భాష కలిగిన రాష్ట్రంలో, మాతృభాష కలిగిన రాష్ట్రంలో పాఠశాలల విద్యాబోధన అనేది తెలుగు మీడియం లేకుండా నిర్వహించడం అనేది చాలా దురదృష్టకరం. తెలుగు మీడియం లేకపోతే లక్షలాది మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్గా మిగిలే పరిస్థితి ప్రమాదం ఉంది. దాన్ని పరిగణలో తీసుకోకుండా ఏకపక్షంగా గత ప్రభుత్వం తెలుగు మీడియం రద్దు చేసింది. ప్రస్తుతం అవే విధానాల్ని ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. విద్యకి దూరమైన విద్యార్థులు భవిష్యత్తులో సంఘానికి నష్టం చేసే వాళ్ళుగా కూడా మారే పరిస్థితి ప్రమాదం ఉంది. విద్య లేకపోతే సమాజం నాశనం అవుతుంది. దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు మీడియంని ఇంగ్లీష్ మీడియంతో సమాంతరంగా కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో తీసుకొచ్చి ఏడు రకాల పాఠశాలలతో పరిపాలన కొనసాగించడం కారణంగా సుమారు మూడు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకు దూరమయ్యారు. అవే విధానాల్ని ఈరోజు ఈ ప్రభుత్వం కూడా తీసుకురావడం, తొమ్మిది రకాల పాఠశాలలుగా విభజించి అమలు చేస్తామని చూడటం అనేది కూడా దుర్మార్గమైన విషయం. దీనివల్ల కూడాను పాఠశాలలు మూతపడటం కానీ, డౌన్ సైజ్ అవ్వడం కానీ కారణంగా విద్యార్థులు పాఠశాలలకి, ప్రభుత్వ పాఠశాలలకు దూరమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉండే పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు పంచాయతీల్లో కూడాను ప్రైమరీ మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సగం పంచాయతీల్లో మాత్రం ఏర్పాటు చేయడం వలన మిగతా పంచాయతీల్లో ఉండే విద్యార్థులు నష్టపోతారన్నది మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా హై స్కూల్స్ యొక్క లో కానీ యూపీ స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్లో ఉండే విద్యార్థులు ఉపాధ్యాయుల రేషియో కూడా అసంబద్ధంగా ఉంది.
One is to fifty three అనేది సరైంది కాదు. హై స్కూల్స్లో one is to thirty five ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా యూపీ పాఠశాలల్లో విద్యార్థులు సంఖ్య సరిగా లేదనే నెపంతో ఒకరిద్దరు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులతోని లేకపోతే ఒకరిద్దరు స్కూల్ అసిస్టెంట్లతోని ప్రాథమికోన్నత పాఠశాలలు నిర్వహించడం అనేది కూడాను ఆ విద్యార్థుల్ని నాశనం చేసి ఆ విద్యార్థులకి నష్టం కలిగించే పరిస్థితి ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ప్రైమరీ పాఠశాలల్లో వన్ is to twenty, అది గిరిజన ప్రాంతాల్లో అయితే వన్ is to ten అమలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రాథమిక పాఠశాలల్లో ప్రతి తరగతికి ఒక తరగతి గది, ఒక ఉపాధ్యాయుడు, మౌలిక సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అన్ని పాఠశాలలకి ఆ విధంగా మౌలిక సౌకర్యాలు కూడా కల్పించినప్పుడు మాత్రమే ప్రభుత్వ విద్యారంగం అనేది పరిడివిల్లుతుంది, విజయం సాధిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పాఠశాలలు కుదించడం వల్ల కానీ, మూసివేయడం వల్ల కానీ, ఒకే మీడియం అమలు చేయడం వల్ల కానీ అనేక మంది ఉపాధ్యాయులు సర్ప్లస్గా మిగులుతున్నారు. అందులో స్కూల్ అసిస్టెంట్లు సర్ప్లస్గా మిగులుతున్నారు. ఆ మిగులు ఉపాధ్యాయుల్ని తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలల్లో సర్దుబాటు చేయడం కానీ, క్లస్టర్స్లో కానీ, జిల్లా విద్యాశాఖ అధికారి పూల్లో కానీ, రాష్ట్ర విద్యాశాఖ అధికారి కానీ పూల్లో ఉంచడం వల్ల ఎవరికి ప్రయోజనం అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రాథమిక పాఠశాలల్లో ఉండే హెడ్ మాస్టర్ పోస్టుల్ని సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులకి ప్రమోషన్ పోస్టులుగా ప్రమోషన్లు ఇవ్వాల్సిన అవసరం. దానికి భిన్నంగా స్కూల్ అసిస్టెంట్లు తీసుకొచ్చి ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్లు గాను లేకపోతే ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్లు గాను నింపడం వలన సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులు తమ జీవితకాలంలో ఒక ప్రమోషన్ కూడా పొందకుండా రిటైర్ అయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ విధమైన విధానాలు అనేవి నష్టదాయకం. అందులోనూ ప్రతి సందర్భంలోనూ ప్రతి సంవత్సరం రేషనలైజేషను, బదిలీలు అంటే ఉపాధ్యాయులు ఒక భయాందోళనలు గురవుతున్న పరిస్థితి ఉంది, ఒత్తిడికి గురవుతున్న పరిస్థితి ఉంది. ఎవరు ఎక్కడికి బదిలీ అయిపోతారో, ఎక్కడికి రేషనలైజ్ అయిపోయి ఎక్కడ తమ పోస్ట్ ఎక్కడ పోతుందో తెలియని పరిస్థితిలో ఉంది. ప్రభుత్వ విధానాలు అనేవి విద్యారంగాన్ని సంస్కరణకి సంస్కరణలు గురి చేసినప్పుడు అవి అభివృద్ధి చెందే విధంగా ఉండాలి. ఉపాధ్యాయులు ఆత్మసంతృప్తితోని ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసే విధంగా విద్యా సంస్కరణలు ఉండాలి తప్పించి ప్రపంచ బ్యాంక్ ఆదేశాలకు అనుగుణంగా, ప్రపంచ బ్యాంకు యొక్క నిర్దేశాలకు అనుగుణంగా పరిపాలన చేస్తే ప్రభుత్వ విద్యారంగం కుదేలవుతుంది, నాశనం అవుతుంది. కాబట్టి ఈ విధానాలని ఈ ప్రభుత్వం విరమించుకోవాల్సిన అవసరం ఉంది. వెంటనే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు స్పందించి ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి సరైన నిర్ణయాలు చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని, ఉపాధ్యాయ సంక్షేమాన్ని నిలబెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఉపాధ్యాయ సంక్షేమం ఎవరి దయాదాక్షిణ్యం వలన వచ్చింది కాదు. అనేక మంది ఉపాధ్యాయ నాయకులు త్యాగాలు చేస్తే, పోరాటాలు చేసి సాధించుకున్న ప్రయోజనాలు ఈరోజు గాలికి ఎగిరిపోవడాన్ని ఏ ఉపాధ్యాయుడు హర్షించడు, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ సంఘాలన్నీ ఐక్యమై పోరాటం చేస్తున్న నేపథ్యంలో తప్పనిసరిగా విద్యాశాఖ మంత్రి గారు స్పందించి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం. ధన్యవాదాలు.